రాష్ట్ర తొలి తొలి మీటింగ్ ఆ రోజు కేసీఆర్ కి ఏ విధంగా అయితే ధైర్యాన్ని స్ఫూర్తినిచ్చిన ఉస్మానియా యూనివర్సిటీ ఈ రోజు ప్రొఫెసర్ కాసిం గారి ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ చదువుతున్నప్పుడు నేను ఎంఎస్సి మ్యాథమెటిక్స్ వదిలిపెట్టి జర్నలిజం లోకి వచ్చిన ముప్పై రెండు డిపార్ట్మెంట్లు ఉన్నాయి ఆర్ట్స్ కాలేజీలో ఈ ముప్పై రెండు డిపార్ట్మెంట్లు సమాజంలో ఉన్న సమస్యల పరిష్కారానికి కదా సోషల్ సైన్సెస్ ఆర్ట్స్ అంతా కూడా మరి సమాజంలో డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇంత సంఘర్షణ ఇంత ఆవేదన ఇంత ఆకలి చావులు ఇంత ఎందుకు ఆ ఆర్ట్స్ కాలేజీ సక్రమంగా ఆ రోజు తెలంగాణ రాష్ట్ర అయితే ఆర్ట్స్ కాలేజీ ఉస్మానియా విద్యార్థులు నడుము కట్టి పన్నెండు మంది విద్యార్థుల త్యాగాలతో భౌగోళిక తెలంగాణ సాధించుకున్నారో ఈ రోజు ప్రొఫెసర్ కాసిం గారు ప్రిన్సిపాల్ గా ఉన్నప్పుడు నాకు ఒక ధైర్యం వచ్చింది ఆర్ట్స్ కాలేజీలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లు సమాజంలో ఉన్న సమస్యల పరిష్కారానికి ప్రజేయాలి ఆర్ట్స్ కాలేజీ కట్టిన కూలీలు వడ్డర బస్తీలో డెబ్బై ఏళ్ళ నుంచి ఆకలి చావులకు వెళ్తుంటే ఎక్కడో సామాజిక శాస్త్రాలకి సమాజంలో ఉన్న సమస్యలకి మధ్య లింక్ తగినట్టు అనిపించింది కానీ నాకు ఈ రోజు ఈ మీటింగ్ వచ్చిన తర్వాత సమాజంలో ఉన్న సామాజిక శాస్త్రాలన్నీ కూడా సమాజంలో ఉన్న సమస్యల పరిష్కారానికి ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ గారి కాసిం గారి ఆధ్వర్యంలో మరో సామాజిక తెలంగాణ ఉద్యమానికి నాంది మేము తెలంగాణ కోసం పృద్వన్నా నేను వెళ్ళన్న మా పోషట్టి మా ఇరవై ఐదు జీవితాన్ని కోల్పోయింది మా తరమే కాదు మా నాన్నగారి తరంగా ముచ్చర్ల సత్యనయన గారి వారసత్వంలో మేము నలభై యాభై ఏళ్ల నుంచి తెలంగాణకి ఎమోషనల్ గా ఎందుకు కనెక్ట్ అయి ఉన్నామంటే తెలంగాణ అంటే కేవలం భౌగోళిక తెలంగాణ కాదు చంద్రబాబు నాయుడు పోయి చంద్రశేఖరరావు రావు పోయి రేవంత్ రెడ్డి కోసం కాదు తెలంగాణ అంటే సకల జనులు సంబంధ వర్గాలు సామాజిక న్యాయం దక్కాలనే నేను ఆ రోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ నిలదీస్తున్నాం ఒక తాగుపోత ఆయన తీసుకొచ్చి మా మీద రుద్దు ఆయన భౌగోళిక తెలంగాణ అంటున్నాడు రెడ్డి ధరలు పోయి కమ్మ ధరలు పోయి వెలమలు వెలమధరలు పోయి రెట్టి ధరలు వస్తాయి బడుగు బలహీన వర్గాలకు ఏమొస్తాం అప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు నన్ను భౌగోళిక తెలంగాణ అనేది మొదటి ఫేజ్ ఉద్యమం మాత్రమే అసలైన పోరాటం సామాజిక తెలంగాణ పోరాటం ఈ రోజు ఈ వేదిక నుంచి ప్రారంభమైంది ఇది కేవలం మాదికలకో మాలలకో కాదు ఇది మొత్తం తెలంగాణలో ఉన్న తొంభై మూడు శాతం ప్రజలకి మా వాటా మాకు దక్కాలని అడుతున్నా తెలంగాణ టూ పాయింట్ జీరో ఈ రోజు కృష్ణన్న ఆధ్వర్యంలో పృథ్వన్న ఒక అర్జునుడు లాగా ఆ రోజు కృష్ణుడు ఏ విధంగా అయితే న్యాయం కోసం ధర్మ పోరాటం చేసిండో ఈ రోజు ప్రకృతి శక్తుల కలయికగా ఒక పృథ్వన్న రూపంలో అర్జునుడు వచ్చిండు కృష్ణార్జున నేతృత్వంలో జరగబోయే ధర్మ పోరాటానికి మనమంతా అన్నాం నేను ఆ రోజు బృద్ధోన్న పెట్టిన మీటింగ్ కి నన్ను పిలిచారు అన్న మాది గారికి సపోర్ట్ గా రమ్మని చెప్పి ఒక జర్నలిస్ట్ గా జర్నలిజం అంటే ఇizam నిసార్ జర్నలిజం చెప్పడమే జర్నలిజం నేను ఆ రోజు ఏం మాట్లాడిన అంటే వర్గీకరణని వ్యతిరేకించేటోళ్ళు ఎవరైనా దొంగలే అని చెప్పిన నేను పరపాటన కూడా ఏ కులం పేరు గాని ఏ మతం పేరు గాని ప్రకటించలేను ఒకవేళ నేను మాట్లాడిన దాని వల్ల మీ మనోభావాలు ఉచ్చుకుంటే నాకు 0.1% కూడా ఇగోలే తప్పు చేయనంత వరకు ఎవరికి తల ఒక్కే లేదు ఇలా నేను ఒక ముందు కాపు పంటని కాపాడే కులం నుంచి వచ్చినాం మేము యుద్ధం ఉన్నప్పుడు యుద్ధ సైనికులం యుద్ధం లేనప్పుడు వ్యవసాయం చేస్తాం పంటని ఏ విధంగా కాపాడుకునే కాపులమో యుద్ధంలో మంద కృష్ణ మాదిగారి చేసే ధర్మ యుద్ధంలో ప్రతి ఊర్లో ఉన్న నాగలి గాయలు చేస్తుంది అలా లక్ష డబ్బులు వెయ్యి గొంతులు కాదు కోటి కోటి గొంతులు కోట్లాది గొంతులకి మా ఊర్లో మా మున్నూరు కాపు కులం నుంచి వచ్చిన ప్రతి నాగలి మీకు మద్దతుగా వస్తుంది మా చాకిరేవు మా మోకు దెబ్బ మా డోలు దెబ్బ మా ఎరుకల కుర్రు మా వడ్డెరల గన్ను దెబ్బ ఇలా చెప్పుకుంటూ పోతే సమాజంలో ఉన్న ప్రతి కులము ప్రతి వర్గము ప్రతి మానవుడు మీకు సపోర్ట్ గా ఉంటారు ఎందుకంటే మీ వైపు న్యాయం ఉంది మీ వైపు ధర్మం ఉంది ఇప్పుడు సంక్రాంతి సినిమాకి ఏదో పాట వచ్చిన అంటే ఒక పాట వస్తుంది ఎందుకు నేను ఇవాళ ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేస్తున్నా అంటే మోరల్లీ ఎంఆర్పిఎస్ మూమెంట్ కరెక్టా కాదా మోరల్లీ కరెక్టా కాదా ఎథికల్లీ కరెక్టా కాదా సోషల్లీ కరెక్టా కాదా కల్చరల్లీ కరెక్టా కాదా ఎకనామికల్లీ మాదిగలకు అన్యాయం జరుగుతుందా లేదా ఎడ్యుకేషనల్గా అన్యాయం జరుగుతుందా లేదా లో అన్యాయం జరుగుతుందా లేదా టెక్నికల్లీ రీజనబుల్లీ లీగల్లీ అన్ని రకాలుగా మందకృష్ణ మాదిగల్ చేస్తున్న పోరాటం ధర్మబద్ధమైనదే కాబట్టి అలా నా మిటే చెప్తున్నా సినిమా పాట రాసి ఉంది ఎక్కడ చూసినా సంక్రాంతికి ఒక పాట వస్తుంది లాజికల్లీ టెక్నికల్ అని మీరు ఎకనామికల్లీ ఎడ్యుకేషనల్లీ ఎంప్లాయ్మెంట్లీ లాజికల్లీ ఇది ధర్మయుద్ధం ఇది మానవత్వం అయిపోర్గీకరణ ఎవరైనా వ్యతిరేకిస్తున్నారంటే అది మానవత్వంతో మానవత్వం లేనట్లుగా చెప్తున్నా వాళ్ళందరి మీద నాకు వన్ పర్సెంట్ లేదు నన్ను బ్రోకర్లు అన్నారు లోఫర్లు అన్నారు జోకర్లు అన్నారు తెలంగాణలోనే అతిపెద్ద బ్లాక్మెయిల్ అన్నారు అయినా తిట్లని నాకు వర్తించవు ఎందుకంటే నేను కాదు కాబట్టి దారి తప్పిన ఒక సోదరులారా దారిలోకి రండి సమాజం అంతా నైన్టీ నైన్ పర్సెంట్ ఒకవైపు ఉంటే మీరు మాత్రం ఏం చేయగలరు మొత్తం ఇవాళ సుప్రీంకోర్టు నుంచి రాజ్యాంగ ధర్మాసనం నుంచి లోకూర్ కమర్షియల్ పంతొమ్మిది వందల అరవై ఐదులో మాదిగలకు అన్యాయం జరుగుతుందని లాల్ బహదూర్ శాస్త్రి గారు చెప్పిన రిపోర్ట్ ఉంది ఒకసారి లోకూర్ రిపోర్ట్ చూడండి అదేవిధంగా మందకృష్ణ మాదిగన్న తొంభై నాలుగులో ఉద్యమం పెట్టినప్పుడు జస్టిస్ రామచంద్ర రాజు కమిషన్ రిపోర్ట్ చదవండి అది న్యాయమే అని చెప్తుంది అదేవిధంగా ఉషా మెహరా కమిషన్ ఇచ్చిన రిపోర్టు న్యాయమే అని చెప్తుంది మధ్యలో ఒకసారి సుప్రీంకోర్టు త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఇక్కడ మనం అందరం చదువుకున్న మేధావులుగా రెండు సింపుల్ విషయాలు మనం గమనించాలి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో స్పష్టంగా ఏమని చెప్పిందంటే క్లాసిఫికేషన్ ఈజ్ డిఫరెంట్ కేటగిరైజేషన్ డిఫరెంట్ తెలుగులో రెండింటికి పదాలు ఏంటో కాశీఫ్ గారు చెప్పాలి క్లాసిఫికేషన్ వ్యతిరేకిస్తాం కానీ కేటగిరైజేషన్ అనుకూలిస్తామని మన సుప్రీంకోర్టు ధర్మాసనం ఏడుగురు జడ్జిలలో ఆరుగురు క్లియర్గా చెప్పారు తెలుగులో వర్గీకరణ అంటున్నారు కానీ హిందీ ఇంగ్లీష్లో రెండు పదాలకి స్పష్టంగా సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు చెప్పింది రాజ్యాంగ ధర్మాసనం తీర్పు చెప్పినాక కోర్టులో మీరు గెలిచినాక ఇక డెలివరీ మాత్రమే ఉంది రేవంత్ రెడ్డి గారికి నేను పాదాలకి నమస్కరించి వినమ్రంగా నమస్కరిస్తున్నా మీరు మంత్రస్థాన్ని పనిచేసి న్యాచురల్ డెలివరీకి మీరు అనుకూలంగా ఉండండి లేకపోతే దాన్ని ఏమంటారు ఆపరేషన్ చేసినా డెలివరీ తీసుకుంటాం ఎందుకంటే ప్రకృతి శక్తులు మొత్తం మాదిగలంటే మాతాంగ దేవికి ప్రార్థన చేసి వచ్చిన నేను ఇవాళ నేనేసుకునే చెప్పులు నీ చెమట నుంచి వచ్చినాయి నీ కట్టుకునే బెల్ట్ నా పాయింట్ జారిపోకుండా కట్టుకునే బెల్ట్ మీ దగ్గర నుంచి వచ్చింది నేను డబ్బులు పెట్టుకునే పర్సు మీ దగ్గర ఉంది నేను కట్టుకున్న వాచ్కి తోలు మీదైంది తోలు అనేది ప్రపంచ నాగరికతలో జంతువుల శరీరాలని తోలుగా మార్చి మానవ నాగరికతలో వ్యవసాయం చేసుకునే మా మును కాపులకి మా ఎద్దులని మా కొట్లని మా పరికొట్లని ఏ విధంగా చేయాలో మీ తోలు ఉపయోగపడదు యుద్ధంలో మేము యుద్ధం చేస్తున్నాడు మా గుర్రాన్ని ఏ విధంగా సకలించాలో మీ తోలు ఉపయోగపడది ఏనుగులను యుద్ధంలో ఏ విధంగా మరలించాలో మీ తేలు కట్టడి చేసింది కాబట్టి మాతాంగి అమ్మ పుత్రులారా మాదిగా కాదు మీదే కదా ఈ రాజ్యం జంబు ద్వీపం భారతదేశం జంబూ దేశం కదా జంబు కదా ఇవాళ మన ఇంట్లో పెళ్ళైన చూసి ఆడబిడ్డ అరుంధతే కదా మా చాకల ఏలమ్మ కావచ్చు మా విమలక్క కావచ్చు మా సుజాతక కావచ్చు వీళ్ళంతా మా అరుంధతి నక్షత్రాలే కదా అరుంధతి ఎక్కడుందో మా కనపడలే గాని మా పోరాట వేగు చుట్టాలు కదా వీళ్ళంతా గట్టిగా మన విమలక్కకి సుజాత ఇక్కడ హాజరైన మహిళలందరికీ మాతాంగి దేవత ప్రకృతి దేవతలు ముక్కు కొటి దేవతలు ఒక్కటై ఇవాళ ఈ మీటింగ్ కి ఆశీర్వాదం ఇచ్చింది మందకృష్ణ అన్న మాదిగన్న చేసే పోరాటం ఒక జర్నలిస్ట్ గా నేను తొంభై ఏడులో అడుగుపెట్టిన వికలాంగుల పోరాటం నేను స్వయంగా రిపోర్టింగ్ చేసిన గుండెకి చిల్లు పడితే ఆరోగ్యశ్రీ వచ్చేదాకా మందకృష్ణ అన్న ఏ విధంగా పోరాటం చేసిండో ఆ రోజు అత్యంత పవర్ఫుల్ అయిన రాజశేఖర్ రెడ్డి ఫోన్ లో ఏం మాట్లాడిండో మందకృష్ణ మాదిగన్న ఏం రివర్స్ ఇచ్చిండో నాకు తెలుసు స్వయంగా ఆ రోజు నిజాం కాలేజీలో అర్ధరాత్రి లక్షలాది మంది ప్రజలను పెట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ మెడల్ వచ్చి ఆరోగ్యశ్రీని తీసుకొచ్చిండు ఇలా చెప్పుకుంటూ పోతే వృద్ధులు వికలాంగులు ప్యాపల్లకి గరీబం కష్టం వస్తే ఎప్పటి సిజేరియన్ కాకుండా ఎటువంటి హింసకు తావు లేకుండా శాంతియుతంగా ఈ ఈ ధర్మ పోరాటానికి సహకరించాలని కోరుతున్నా లక్ష డబ్బులు వెయ్యి గొంతులు కాదు కోట్ల గొంతులు కోట్ల గొంతులు లక్షలాది డబ్బులు వస్తున్నాయి మొత్తం తెలంగాణ సమాజంలో ప్రతి ఒక్కళ్ళు ఈ మీటింగ్ ఈ సపోర్ట్ చేస్తున్నారు అదేవిధంగా భారతదేశంలో మానవత్వం న్యాయం ధర్మం అని పోరాడుతున్న ప్రతి ఒక్కరు ఎంఆర్పీఎస్ మూమెంట్ సపోర్ట్ చేస్తారు ఇక్కడ ఉన్న ఈ రెండు వేల మందిని ప్రార్థిస్తున్నా ఎంతో మంది త్యాగం చేస్తే జ్యోతిరావు పూలే అనే వ్యక్తి మన అందరి కోసం తన జీవితాన్ని త్యాగం చేసింది సావిత్రిబాయి పూలే ఎంతో చెప్పు దెబ్బలు ఎన్నో టమాటాలు గుడ్లు మన మీద పేద పిల్లలకి పాఠం చెప్తుంటే ఎన్నో సార్లు అవమానం చేసిరు వీళ్ళిద్దరి జీవిత చరిత్ర ముందు మన త్యాగాలు మన జీవితాలు ఎత్తా దయచేసి సావిత్రిబాయి పూలే జ్యోతిబా పూలే వారసులుగా చెప్తున్నాం ఏ సోదరులకి మా మీద మాకు మీ మీద వ్యతిరేకత లేదు ధర్మబద్ధమైన పోరాటాన్ని మద్దతు చేయండి మీకు గులాబీ పూల వాన తోటి మీకు పాదాలు కడుగుతాం ఒకవేళ మీరు మొండిగా నయ్య అంటే నిన్న మొన్న ఎవరో డబ్బులు ఇస్తాం మా దగ్గర డబ్బులు ఉన్నాయి ముప్పై లక్షలు అరవై లక్షలు అంటున్నారు మీ దగ్గర డబ్బులు ఉంటే మంచిదే కానీ మా దగ్గర డబ్బులు లేవు ఓన్లీ ఉన్నాయి మీరు మా ఉద్యమానికి మద్దతు కలగండి మీకు చెప్పులు బహుమతుగా ఇస్తాం గులాబ్ పూల వాన ఇస్తాం డబ్బుల మూతతో మీ గూబలు గుయ్య అనిపిస్తాం మీరు ఇదే విధంగా మొండికి పోతే చెప్పు దెబ్బలు కూడా తప్పవు గుర్తు పెట్టుకోండి నేను ఒక ప్రేమతో ఒక బాధ్యతతో ఒక ఆవేదనతో చెప్తున్నాను ఒక పెరియార్ వారసుడిగా నాకు ఎప్పుడూ కూడా పెరియార్ సినిమా చూస్తుంటే తమిళనాడులో పెరియార్ చూస్తుంటే మన తెలంగాణలో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం అంతా పెరియారు లాగా ఉండాలి ఇలా నాకు కనబడుతున్న పెరియార్లు కాసేము మన మందకృష్ణ మాదిగన్న మన పృథ్వగనే కాబట్టి పెరియార్ వారసులుగా జ్యోతిబాబులే వారసులుగా ఇక మన అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన వారసులుగా కాసీరావు స్ఫూర్తిగా మనలో కనుక ఏమైనా అంతరాలు ఉంటే డెమోక్రసీలో డిబేటు డిస్కషన్ డైలాగ్ పెట్టుకుందాం కానీ ముప్పై ఏళ్ల నుంచి పోరాటం జరుగుతుంటే వాళ్ళు ఎక్కని లేదు కలవని నాయకుడు లేదు ఇవాళ భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఎంఆర్పీఎస్కి మద్దతు ఇచ్చినాయా లేదా ఏ రాజకీయ పార్టీ అన్నా వ్యతిరేకిస్తుందా అంటే రాజకీయ పార్టీలు తీసుకునే నిర్ణయాలు ఆలోచించే తీసుకుంటారు కదా అదేవిధంగా ఎంతమంది జడ్జీలు సపోర్ట్ చేయాలి జస్టిస్ రామచంద్ర రాజు కమిషన్ జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ ఏడుగురు జడ్జీలు సపోర్ట్ చేసినాక కూడా ఇంకా మేము తొడ్డుకేస్తామంటే ఇది కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఏమని చెప్పింది ఆయా రాష్ట్రాల్లో ఉన్న ప్రాక్టికల్ సిచ్యువేషన్ బట్టి మీరు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పింది ఈ ఎంఆర్పిఎస్ వర్గీకరణ ఇక్కడ ఆమోదిస్తున్నాం తెలంగాణలో ఎందుకు మేము తెలంగాణలో బలంగా ఆడుస్తున్నాం అంటే తెలంగాణలో ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం ఉంది త్యాగం ఉంది చావులు ఉన్నాయి పోరాటాలు ఉన్నాయి కాబట్టి తెలంగాణలో అడుగుతున్నాం మరి ఇదే దేశమంతా కూడా మనం అడుగుతున్నట్టే కదా ఇలా తెలంగాణలో వర్గీకరణకు మద్దతు ఇస్తే రేపు పొద్దున ఉత్తరప్రదేశ్లో పంజాబ్ లో కూడా అవుతుంది కదా ఒక చోట మానవులకి రావచ్చు ఒక చోట మాదిగలకి రావచ్చు కేవలం దళితులు అంటే మానవికలే కాదు కదా యాభై తొమ్మిది కులాలలో కనీసం ఎడ్యుకేషన్ లేకుండా ఎంపీటీసీ కాకుండా వార్డు మెంబర్ కాకుండా ఉన్న ఎంతో అనుబంధ ఉపకులాలు ఉన్నాయి కదా మరి వాళ్ళ గురించి ఎవరు మాట్లాడాలి ఇవాళ మందకృష్ణ మాదిగల కేవలం మాదిగల కోసమే కాదు కదా ఈ మీటింగ్ పెట్టింది మనం అంతా ఎందుకు వచ్చినాం ఇది దళితుల మధ్య ఐక్యత కాదు బహుజనుల మధ్య ఐక్యత సామాజిక న్యాయం కోరుకునే ప్రతి ఒక్కరూ దీనికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టే ఇవాళ రెండు ప్రపంచ దేశాల మధ్య యుద్ధాన్ని కూడా ఆపవచ్చు ఒక ఐక్యరాజ్యసమితి సమితి అధ్యక్షుడో ఒక అమెరికా ప్రెసిడెంట్ ఫోన్ చేసి రెండు దేశాల మధ్య యుద్ధం కూడా ఆపవచ్చు కానీ కొన్ని సందర్భాల్లో యుక్రెయిన్ రష్యా లాంటి వారిని ఎవరు ఆపలేకపోతున్నారు కానీ ఈ ఎస్సీ వర్గీకరణని ప్రపంచంలో ఉన్న ఏ శక్తి ఆపలేదు సూర్యుడు తూర్పున ఉదయించడం ఎంత నిజమో చీకటి తర్వాత వెలుగు రావడం ఎంత నిజమో ఇవాళ మందకృష్ణ కృష్ణ మాదిగన్న చేస్తున్న పోరాటంలో న్యాయం ఉంది ధర్మం ఉంది చట్టం ఉంది కాబట్టి ఏ శక్తి కూడా ఆపలేదు దయచేసి ఎవరైనా ఆపాలనుకుంటున్న మిత్రుదారా ఇప్పటికైనా కళ్ళు తెరవండి మీ పాదాలకి నమస్కరించి ఒక బహుజన బిడ్డగా ఒక బీసీ బిడ్డగా ఒక తెలంగాణ వాదిగా చెప్తున్నా పన్నెండు వందల మంది పిల్లలు చచ్చిపోయింది ఇలాంటి కొట్లాటల కోసం కాదు తొంభై మూడు శాతం వాటా తొంభై మూడు శాతం ప్రజలకు దక్కాల్సిందే పిడికేడు మంది పెత్తందారుల చేతుల్లో ఇంకా తెలంగాణ వెల్ రెడ్డి రాజ్యం చేతుల్లో ఉండద్దు ఫైవ్ పర్సెంట్ కూడా లేని విలమ కులస్తులు వన్ పర్సెంట్ లేని విలమ కులస్తులు ఫైవ్ పర్సెంట్ లేని రెడ్డి కులస్తులు టూ పర్సెంట్ లేని కమ్మ కులస్తుల చేతిలో డెబ్బై ఐదు సంవత్సరాల తెలుగు రాష్ట్రాలు వెల్ కమ్ రెడ్డి రాజ్యం చేతిలో ప్రజాస్వామ్యం బందీ అయిపోయింది ఆ ప్రజాస్వామ్యాన్ని విడిపించడానికే ఇవాళ సామాజిక న్యాయం కోసం మందకృష్ణ కృష్ణ పెట్టిన మూమెంట్ కేవలం ఆదిగులకు సంబంధించిందే కాదు ఇది సామాజిక న్యాయం కోసం భారతదేశ వ్యాప్తంగా ఏ అగ్రవర్ణ శక్తులైతే ఏ అయితే ఏ మనువాదులైతే బడుగు బలహీన వర్గాలని దళితులని మైనార్టీలని ఏకం చేయకుండా అడ్డుపడుతున్నాయో వాళ్ళందరికీ తెలంగాణ నుంచే ఆ పన్నెండు వందల మంది అమరవీరుల ఆశీసులతోటి మూడు వందల అరవై తొమ్మిది మంది ఆశీస్సులతోటి ఈ తెలంగాణ నేల మీద రక్తం చెందిన ప్రతి ఒక్కరి ఆత్మసాక్షిగా ఇలా ఎంఆర్పీఎస్ వర్గీకరణ జరగబోతుంది అది ఎవరూ అమ్మలేదు దయచేసి రాజకీయ పార్టీలారా మీ రాజకీయాల కోసం ఏమైనా చేయండి కానీ ముక్కోటి దేవతలు మూడు వందల కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయిన సామాజిక తెలంగాణను అడ్డుకుంటామంటే కబర్దార్ కొడుకల్లా మీరు ఎవరైనా ఎంతటి శక్తివంతులైనా అడ్డుకోవద్దని వినమ్రంగా ప్రార్థిస్తూ అక్కియా అవధాసన్ కర్పితన అందరికి జై భీమ్ జై అంబేద్కర్ జై కులే జై 베రియర్ జై సామాజిక తెలంగాణ సమాజంలో అట్టడుగు చిట్ట చివరి పేదవాడి జీవితంలో వెలుగులు తీసుకురావడమే గాంధీ గారు చెప్పిన దీన్ దయాల్ ఉపాధ్యాయ చెప్పినా అంబేద్కర్ గారు చెప్పిన కాంక్షరాము చెప్పిన చిట్ట చివరి పేదవాడి జీవితంలో వెలుగులు తీసుకురావడమే ప్రజాస్వామ్య స్ఫూర్తి ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తి నిండుగా మొండుగా ఉన్నర్పీస్ ఉద్యమానికి ఉద్యమంలో అమరవీరులైన జోహార్ అమరవీరులారా కాబట్టి మీదే కదా రాజ్యం చెంబూ ద్వీపం మీదే భారతదేశం మీదే మీరు నిలబడండి కలిస్తే నిలుస్తాం నిలిస్తే కలుస్తాం విడిపోతే పడిపోతాం పడిపోతే ఓడిపోతాం కలిసి నిలుద్దాం నిలిచి గెలుద్దాం తొంభై తొమ్మిది శాతం ప్రజలకు అన్ని రకాల తీసుకుంటాం సమాజంలో జరిగే సంఘర్షణ ఈ వాటాల కొట్లాట మన చిన్న తమ్ముళ్ళని కలుపుకొని పోతేనే మన శత్రువుతో కొట్లాడతాం కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించిన ప్రొఫెసర్ కాశీం గారికి ఎంతో బాధ్యత ఉంది పృథ్వన్న నీ వెనకాల మేము ఎందుకున్నాం నీతికి నిజాయితీకి ధైర్యానికి మారు పేరు ముచ్చన్న సత్యనారాయణ గారి కొడుకు ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు ఎన్నో అవకాశాలు వచ్చినా పృథ్వన్న చూపిన బాటలో ఎందుకు పోతున్నామంటే నీతి నిజాయితీ ధైర్యం తెగవ ఉంది ఎంఆర్పిఎస్ మూవ్మెంట్ లో నీతి ఉంది ధైర్యం ఉంది నిజాయితీ ఉంది కాబట్టి నేనైనా పృథ్వన్ అయినా మా పోషకైనా మా ధను ఎల్లనైనా మీతో కడదాకా దాకా సామాజిక తెలంగాణ తెచ్చే బాధ్యత కాసిం గారికి ప్రొఫెసర్ కాసిం గారికి మాధకృష్ణకి మన అదే విధంగా మల్లన్న గారికి ఇలా సమాజం మొత్తాన్ని చైతన్యపరచడంలో ఒక సోషల్ మీడియా వారియర్గా ఉన్న మల్లన్న మన కాపులని ముందు కాపులని రెండు రాష్ట్రాల్లో ప్రతి ఊర్లో నాగాలు అందించడంలో మల్లన్న ముందుకు చొరవ తీసుకోవాలని కోరుకుంటూ జై తెలంగాణ జై సామాజిక తెలంగాణ